Welcome to G K News nine. Karimnagar నలభై రెండవ డివిజన్ కాంగ్రెస్ నేత డాక్టర్ రాజన్న డీసీసీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాజీ మేయర్ సునీల్ రావు గతంలో తనపై మోపిన ఆరోపణలను ఖండిస్తూ డాక్టర్ రాజన్న తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మాజీ మేయర్గా సునీల్ రావు ఎంత అవినీతికి పాల్పడ్డారో నగర ప్రజలందరికీ తెలుసని, రాజకీయాలలో విమర్శలు ఆరోపణలు చేసే విషయంలో ఒక పద్ధతి ఉంటుందని, దానికి భిన్నంగా కుక్కలు పందులు అంటూ అసభ్యకరంగా అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేస్తూ ఆరోపణలు చేయడం సునీల్ రావుకి తగదని, ప్రజాసేవ చేయాలని వచ్చిన వెలిచాల రాజేందర్రావు కాంట్రాక్టర్గా దోచుకున్నారని, దున్నపోతు అని మనిషిని పోల్చుతూ ఆరోపణలు చేయడం, అవినీతి అనకొండ రీతిగా అవినీతికి పాల్పడ్డారంటూ వ్యాఖ్యలు చేయడం, నేను నా ఉద్యోగంలో భాగంగా గొర్రెలు అమ్ముకుంటున్నానని అనుచిత వ్యాఖ్యలు చేశారు. సునీల్ రావు చదువుకొని ఉంటే ఈ వ్యాఖ్యలు చేసేవారు కాదని, కొంత విజ్ఞతతో మాట్లాడాలని, నేను అవినీతికి పాల్పడి ఉంటే ఎప్పుడో జైలుకు వెళ్లేవాడినని, సరెండర్కు సస్పెన్షన్కు కూడా తేడా తెలియని సునీల్ రావు ఐదు సంవత్సరాలు మేయర్గా ఎలా ఉన్నారో అర్థం కావడం లేదని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు లయాక్ మహమ్మద్ చాంద్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ రాజన్న. నలభై రెండో డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా. గతంలో నాపై సునీల్ రావు గారు అనేక ఆరోపణలు చేసిండ్రు. వీరు ఎంత అవినీతి పాల్పడ్డారో ఈ నగర ప్రజలందరికీ తెలుసు. అలాగే మనుషులను ఎప్పుడు కూడా రాజకీయంలో రాజకీయంగా తిట్టుకోవాలి కానీ పందులు లేకపోతే దున్నపోతులు అని తిట్టడం అనేది చాలా అసహ్యంగా ఉంటుంది. ఒక నీడ ఇచ్చిన అతని మీద కూడా అన్ని కాంట్రాక్ట్ చేసిండ్రు. ఒక నీడ ఇచ్చినటువంటి జలపతిరావు జగపతిరావును ఆయనే కాంట్రాక్ట్ చేసిండ్రు, దోసుకున్నారు అని, ఒక అన ఒక గుడ్డేలుగా వచ్చిందని, ఒక పంది వచ్చిందని, ఒక దున్నపోతు వచ్చిందని రకరకాలుగా మనిషిని పోల్చడము మంచిది కాదు. అనకొండ అనేది అవినీతికి సింబల్ కాబట్టి అనకొండ తర అనకొండ రీతిగా అవినీతి పాల్పడడానికి పోల్చిండు. అలాగే నేను నా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు గొర్రెల స్కామ్ చేసిందని, అలాగే సీమ నమ్ముకున్నాడని అని తెలివి తక్కువ మాటలు మాట్లాడిండు. చదువుకోమను, చదువుకుంటే జిల్లా అధికారులు ఏం చేస్తే ఏమైతే ఉంటుంది. నేను కనుక అవినీతి పాల్పడితే ఎప్పుడో నేను జైలు పోయేవాడిని. సునీల్ సునీల్ గారు, నేనేమంటానంటే నీకు సరెండర్కు సస్పెన్షన్కు భేదం తెలియదు. భేదం తెలియని నువ్వు ఐదు సంవత్సరాలు మేయర్గా ఎట్లా పనిచేసినావో నాకే సిగ్గు అనిపిస్తుంది. సెమెన్ ఎలా తయారు చేస్తారు, ఎలా సప్లై చేస్తారో అది మీకు ఎవ్వరికి కూడా తెలియదు, ఒక డాక్టర్లకే తెలుస్తుంది. నువ్వు ఒక్కసారి వచ్చి దాన్ని చూసేది ఉంటే అరే ఇంత పవిత్రంగా ఇంత ఇంత ప్రాసెస్ ఉంటే దీన్ని ప్రిజర్వ్ చేసి ఎక్క ఎక్కడ పంపుతారో ఇవి అమ్మరాదు అనేది ఉంటుంది. అది ఎన్డీడీబీ అంటే ఢిల్లీ వాళ్ళ కంట్రోల్తో నడుస్తుంటుంది. ఇంత అజ్ఞానంగా మాట్లాడకు. నువ్వు గతంలో కాంగ్రెస్లో పనిచేసినావు, జగపతిరావు దగ్గర పనిచేసావు, ఎంఎస్ఆర్ దగ్గర పనిచేశారు, తర్వాత పొన్నం ప్రభాకర్ దగ్గర పనిచేసినావు. అక్కడి నుంచి వెళ్ళి పొన్నం ప్రభాకర్ ఎప్పుడైతే ఓడిపోయిండో అక్కడి నుంచి వెళ్ళి కథం దన్నన పోయి నువ్వు బీఆర్ఎస్లో పనిచేసినావు. బీఆర్ఎస్లో పోయి మేయర్ అయినావు. మేయర్ అయిన తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాక వినోద్ కుమార్ అక్కడ మోసం చేసినావు. మోసం చేసి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఏం చేసినావు నువ్వు? భారతీయ జనతా పార్టీలో కలిసినావు. ఇప్పుడు బండి సంజయ్ గారిని ఏం చేస్తారో మీరు బాగా ఆలోచించండి. బండి సంజయ్ గారు దయచేసి ఇతను అని అని చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, కాబట్టి బాగా ఆలోచించండి. నాపై నా మీద ఆరోపణలు చేసేదంటే నీ నేను నిరూపిస్తా. నీ నువ్వు కనుక హెలిప్యాడ్ దగ్గర ఉన్నటువంటి హనుమంతుని గడి కాదు, తడి బట్టలతో నేను ఒక్క పైసా సంపాదించుకోవాలి నా జీవితంలో, నేనే కష్టార్జితమని నువ్వు తడి బట్టలతోటి హనుమాన్ గుడికి రా, నేను కూడా తడిగుట్టలతో వస్తా హనుమాన్ గుడి కాడ పాదాలు పాదాల మీద ప్రమాణం చేసి మాట్లాడుకుందాం. ఇక నుంచి అయినా నువ్వు నా మీద కనుక చేసేది ఉంటే నువ్వు రాజకీయంతో రాజకీయ వృత్తి అనే దాంతో నువ్వు ఎదిగినావు. కానీ నేను రాజకీయం కాదు, నేను ఒక ఆఫీసర్గా పనిచేసి నా కష్టార్జితంతో చేసిన నీకు అన్నీ తెలుసు. నేను ఎంత ఫైర్ అవుతున్నాను, నేను ఎవరితోటి శిష్యరికం చేసినో మీకు తెలుసు. ఇవన్నీ మీరు జాగ్రత్తగా ఉండండి. నీది నువ్వు చేసుకోవాలి, నాది నేను చేసుకుంటాను. ఎవరు ఎవరు గెలుస్తారు? మంచితనం గెలుస్తుంది, అవినీతి గెలుస్తుంది. నీకు ఇంతకంటే నేను నీ గడిలకు ఎంతమంది రానిచ్చినావు? ఈరోజు అందరినీ బయట బయటనే ఉంచినావు. ఆఫీస్కి రాపో అన్నావు. అయినా వాళ్ళు భరించి నువ్వు మేయర్ కాబట్టి మాకేదో పనులు అవుతుందని ఆఫీస్ కాడికి వచ్చింది. అంటే మేము బలహీనులం కాబట్టి, వెనుకబడిన తరగతులు కాబట్టి లోపల దొరలెక్కుంటావు. బయటకు వచ్చి నువ్వు నాలుకతోటి మాట్లాడుకుంటా నేను ఇంత ఆత్మీయత, నేను ఇది చేస్తాను అది చేస్తాను అన్నటువంటి కళ్ళు కబుర్లు చెప్తూ ఇలా ఎల్లదీస్తున్నావు. నన్ను ఏమైనా గెలికేది ఉంటే మాత్రం నా దగ్గర ఆర్టీఐ ఉంటుంది, ఐదు ఐదు పేపర్లు ఉన్నాయి. ఒక్క ఒక్కరు తీసేది ఉంటే చడలమంటావు నువ్వు, జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నేను లోక్సత్తా ఎన్ శ్రీనివాస్ గారి శిష్యుణ్ణి. లోక్సత్తా ఎన్ శ్రీనివాస్ గారు ఎలా ఉంటారో మీకు తెలుసు. నేను ఎవరు భయపడను, ఒకటేసారి భయపడతా, చావు వస్తుందంటే భయపడతా, కానీ ఈ చిన్న చిన్న వాటికి అస్సలు భయపడను. ఇది మరి నేను హెచ్చరిస్తాను, ఏం చెప్తాను కదా, నన్ను లేపిననుకో నేను లేపుతా. నీకు సస్పెండ్కు సస్పెన్షన్ తెలియదు. నన్ను పెద్ద పళ్ళ తీసుకొచ్చి మా కలెక్టర్ గారు రికమెండ్ చేసి మంత్రి గారు మళ్ళీ పెద్ద పెళ్ళికి ఎందుకు పోస్టింగ్ ఇచ్చిందో ఆలోచించుకో. ఇవన్నీ నీకు టెక్నికల్గా తెలియనప్పుడు పుస పుసపోయి మీటింగ్లు పెట్టి ఆరోపణలు చేస్తే నేను ప్రతి ఆరోపణ చేస్తా. నా దగ్గర అన్నీ ఉన్నాయి, నీ అన్నీ ఏమేం చేసినావు, చైర్మన్ కాంచెలు చేసినా అన్నీ నాకు నిన్ననే ఒక ఆర్టీఐ మిత్రుడు తీసుకొచ్చి కాగితాలు అన్నీ ఇచ్చిపోయిండు. ఒకవేళ నువ్వు నన్ను ఏమన్నా అనేది ఉంటే నేను మళ్ళాగే నేను ఆర్టీఐ తీసుకొచ్చి వీళ్ళందరి ముంగట రోజు ఒక మీటింగ్ పెడితే నేను గెలవన్నా గెలవకపోవన్నా అది ప్రజలు చూసుకుంటారు నన్ను. బట్ నీ ఎంబడి పడ్డాను అనుకో మొత్తం నాకు రాజకీయ జీవితం లేకుండా పర్లేదు, కానీ నేను నాశనం తప్పుతా, జాగ్రత్త. Doctor Rajanna, deputy director retired.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.